తీసుకొని 24 అవి తీసుకోండి. ఒక్క బ్యాచ్కి 74 ఉండాలి లెక్క.
అది
మళ్ళీ సెకండ్ బ్యాచ్ మీరు ఓపెన్ చేసుకోండి. మనకు ఫస్ట్ ఒకవేళ ఫస్ట్ బ్యాచ్ బాగా వస్తుంటే మీరు సెకండ్ బ్యాచ్ కూడా రన్ చేసుకోండి, ఇబ్బంది లేదు. కాకపోతే మీరు ఎక్కడ మీకు మిగతా ఈడబ్ల్యూఎస్ 24 తీసుకోండి. సో రెండు బ్యాచ్లు రన్ అవ్వాలి అంటే 74 74 ఉండాలి. అది జాగ్రత్త పడండి.
అందుకని ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళు నిన్నటి నుంచి వాళ్ళు స్టార్టింగ్ అలా కాదంట మేడం, 74 మంది ఉదయమే ఉండాలంట.
పోయి మధ్యాహ్నం 24 కదా. ఆహా, అది వేరే మేడం గారు చెప్పేది సంగతి. ఇప్పుడు అసలు మనకు మామూలుగా ఎట్లా వస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి
ప్లాన్ ఏంటి? రెండు బ్యాచ్లు అంటే వాళ్ళు కూర్చునే దానికి ప్లేస్ లేదని మీరు మార్నింగ్ బ్యాచ్ పెట్టుకుంటాం, లేదంటే ఆఫ్టర్నూన్ రెండు పెట్టుకుంటాం అంటే అవి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నాయి. అంటే లాగిన్స్ క్లోజ్ కాదమ్మా. రెస్పాండ్ అంటే మీరు ఏ విధంగా
అవన్నీ వరకు అవి సిబిల్ స్కోర్స్ బాగాలేవు, ఒక పేరెంట్ సరిగా.
లేకపోతే వదిలేయండి. అంత 16లో బీసీలు ఎంతమంది, ఈడబ్ల్యూఎస్ ఎంతమంది ఉన్నారు? చెయ్యాలి. చేసుకోండి. మీకు మీరు సుముఖంగా ఉండాలి. బట్ ఇది మాత్రం మానిటర్ చేసుకోండి. టైమింగ్స్ ఓకేనా?
మాకు ఎలాగ పెట్టారో అలాగే.
కాదమ్మా, ఇప్పుడు మధ్యాహ్నం షిఫ్ట్లో ఒక 10 మంది, పొద్దున్న షిఫ్ట్లో ఒక 30 మంది చెప్పండి. వాళ్ళకి డబ్బులు గవర్నమెంట్ ఇవ్వాలి కదా. వస్తే ఒక బ్యాచ్కి మీరు అందరు కలిసి సెకండ్ బ్యాచ్కి షిఫ్ట్ అవుతారా? మీ టైమింగ్ని అట్లయినా మార్చుకోండి. లేదు అంటే ఒక ఖాళీ కాదమ్మా, ఇది గవర్నమెంట్లో ఒక ప్రిస్క్రైబ్డ్ నాము. 25 మెంబర్స్ కుడతారు, మిగతా వాళ్ళు కటింగ్ నేర్చుకుంటారు. కాసేపు మళ్ళీ వాళ్ళు పైకి ఎక్కుతారు.
ఫస్ట్ నుంచి ఉదయం షిఫ్ట్ అంటే మేము మా నిర్ణయం మేము వేరేగా మార్చుకున్నాం. అంటే కొన్ని రోజులు మధ్యాహ్నం దాకా పెట్టారు కదా,
అండ్ కటింగ్ అన్ని నేనే చూస్తున్నాను. అక్క కూడా కొంతమందికి వేస్తాను మేడం. ఇప్పుడు ఏంటంటే 9:59 లోపు ఎఫ్ఆర్ఎస్ పడిపోవాలంటున్నారు. ఒక 5 మినిట్స్ ముందు ఒక 10 మంది వచ్చారనుకో.
మేమేం చెప్తున్నామంటే కొద్దిమంది చేతైన వాళ్ళు కుట్టేవాళ్ళు ఉన్నారు, కొద్దిమంది అస్సలు చేత కాని వాళ్ళు.
నమస్కారం అండి. ఇప్పుడు మనకు టైలరింగ్ యాక్టివిటీకి సంబంధించి ఇక్కడ సంగము, ఆత్మకూరు రూరల్, అర్బన్ మరియు మర్రిపాడు విజిట్ కోసం వచ్చిన్నాము. ఇప్పుడు మార్నింగ్ సెషన్కి 74 మంది బ్యాచ్లో ఉండాలి. సెకండ్ బ్యాచ్కి 74 మందిని మనం అలో చేస్తున్నాము. మనకు లోకల్ రిక్వైర్మెంట్ బీసీస్కి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ సెషన్లో 50 మంది బీసీ, మిగతా 24 మంది ఈడబ్ల్యూఎస్లు తీసుకునే విధంగా మనము ఎంపీడీఓ డైరెక్షన్ ఇచ్చిన్నాము. మధ్యాహ్నం కూడా మనకు ఆ బ్యాచ్ ఇదే విధంగా వస్తుంది అని అంటే సెకండ్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేసుకోమని చెప్పినాము. బాగా ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ఒక బ్యాచ్ తోటే పొద్దున పూట వస్తే బెటర్గా ఉంటుందని చెప్పి వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇంకా వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మధ్యాహ్నం కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మనకు కుమ్మరి మేదరికి సంబంధించి, తర్వాత జనరిక్ మెడికల్ షాప్స్కి సంబంధించి బీసీ ఈడబ్ల్యూఎస్లో కూడా కొన్ని శాంక్షన్స్ ఇంకా బ్యాంక్లో పెండింగ్ ఉండడం వల్ల వాటిని కూడా రివ్యూ చేసుకుంటూ ఆ బ్యాంకర్స్తో మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. దయచేసి అర్థం చేసుకోండి, త్వరగా ఇది కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే 25-26కి సంబంధించిన టార్గెట్స్ రాబోతున్నాయి. ఇది కంప్లీట్ చేసుకుంటే తప్పితే నెక్స్ట్ వాటిల్లో మనము ముందుకు పోవడానికి కుదరదు. కాబట్టి త్వరగా బ్యాంకర్స్ దగ్గర నుంచి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా ఎంపీడీఓని రిక్వెస్ట్ చేస్తున్నాము, మనకి వాళ్ళతో లైజన్ చేసి త్వరగా కంప్లీట్ చేయమని. ఎనీ ఇష్యూ ఉంటే ఏదైనా మాతో కూడా మాట్లాడమని చెప్తున్నాము. మనం ఇదే ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారికి ఎస్కలేట్ చేయడం జరుగుతుంది. Thank you, thank you అనండి.